కొల్లేరు అభయారణ్యం వలస పక్షులు అందమైన అతిథులుగా నివాసం ఉండే స్థలం. ఇది ఏలూరుకు సమీపంలో ఉన్న మాధవాపురం అనే గ్రామంలో ఉంది. ఈ కొల్లేరుకు రకరకాల వలస పక్షులు వస్తూ వాటి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. పెలికాన్ ఈ పక్షి కొల్లేరులో ఎప్పుడు కనిపిస్తూ ఉండే పక్షిగా మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఈ సంవత్సరం రకరకాల వలస పక్షులతో ఈ కొల్లేరు ప్రాంగణం అందమైన ప్రదేశంగా మారిందని చెప్పుకోవడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఫ్లెమింగో ఇది అరుదుగా కనిపించే పక్షి. ఈ ఫ్లెమింగో సముద్రం వద్ద నివసిస్తూ ఉండే పక్షి. నెల్లూరు నుంచి వలస పక్షులుగా ఈ కొల్లేరుకు చేరాయట. ఫ్లెమింగో మనుషులకు దూరంగా, శబ్దాలకు దూరంగా ఉండే పక్షిగా మనం చెప్పుకోవచ్చు. దాదాపు ఈ ఫ్లెమింగో 800 పక్షులకు పైగా ఈ కొల్లేరు అభయారణ్యంలో నివాసం ఉంటున్నాయి. దీని బరువు 3 కేజీల వరకు ఉంటుంది. ఫ్లెమింగో తన ముక్కు నేలను అందే విధంగా నీటిపై నడుస్తూ ఉంటుంది. పొడవాటి మెడతో ఎరుపు నలుపు కలిసిన పొడవాటి నోరు ఉంటుంది. ఇది నీటిపై నడుస్తూ లైవ్ ఫిష్ మాత్రమే తింటుంది. అదేవిధంగా పుట్టిన ఫ్లెమింగో పిల్లలు నలుపు రంగులో ఉంటాయి. వయసు పెరుగుతూ ఉండగా తెలుపు రంగులోనికి మారుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ కొల్లేరులో పెలికాన్, పోర్ఫీరియా, నెల్లరక్కల ఒల్లంకి, చిన్న నీటి కాకి, చుక్కమూతి, పాముబాతు, గూడబాతు, బొల్లికోడి, పెద్ద ఉల్లంకి వంటి పక్షులు, 4 రకాల బాతులు కూడా ఈ కొల్లేరులో కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా వలస పక్షులుగా వచ్చి ఈ కొల్లేరు అభయారణ్యంలో నివాసం ఉంటున్నాయి. ఈ వలస పక్షులు నివాసం ఉండడానికి కొల్లేరు వన్యప్రాణి అభయారణ్యం వారు వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. స్టాండ్లపై పక్షులు నివాసం ఉండడానికి 30 స్టాండ్లకు పైగా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 10 పక్షులకు పైగా ఒక స్టాండ్పై నివాసం ఉండే విధంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా వేటగాళ్ళ భయం లేకుండా బేస్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. రోజు కొల్లేరు చుట్టుపక్క ప్రాంతములను పరిశీలిస్తూ పక్షులకు ఎటువంటి హాని జరగకుండా కొల్లేరు సంరక్షణ కేంద్రం సిబ్బంది బ్యాచ్లుగా బేస్ క్యాంపును నిర్వహించారు. అంతేకాకుండా పక్షులకు ఆహారం కొరకు కొల్లేరు అభయారణ్యంలో 2-3 సంవత్సరాలకు ఒకసారి కొన్ని లక్షల చేపలను వేస్తూ ఉంటారు. ఈ కొల్లేరు అభయారణ్యం 12 సంవత్సరాలుగా ఎలాంటి డెవలప్ లేనప్పటికీ 4 సంవత్సరాల నుంచి బాగా డెవలప్ అయిందని, వలస పక్షులతో అందమైన అభయారణ్యంగా మారిందని అనడానికి ఏ సందేహం లేదు. అయితే ఈ పక్షులు నీళ్లు లేని స్థలంలో ఉండవట. నీళ్లు లేని స్థలం నుంచి నీళ్లు ఉండే స్థలంకు వలస పక్షులుగా వెళ్తాయట. ఉదయాన్నే పక్షులు వేటకు వెళ్ళి సాయంత్రం పిల్లల పక్షులకు ఆహారం తీసుకొస్తాయట.
అయితే ఈ పక్షుల గొంతు ఒక సంచిలాగా ఉంటుంది. తన పిల్లల కోసం ఆహారాన్ని భద్రంగా ఆ సంచిలో తీసుకువచ్చి తన పిల్లలకు పెడుతుందట. ఒక రకంగా అమ్మ ప్రేమను చూపిస్తుందని చెప్పుకోవాలి. బేస్ క్యాంప్ చేస్తూ ఉండగా పక్షులు బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తే వెటర్నరీ డాక్టర్తో ట్రీట్మెంట్ను అందిస్తారు. అవి రికవర్ అయినంత వరకు వారి ఆధీనంలో ఉంచి పక్షి కోలుకున్న తరువాత కొల్లేరు అభయారణ్యంలో విడిచిపెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ కొల్లేరు అభయారణ్యంలో 5000కు పైగా పక్షుల నివాసం ఉంటున్నాయట. రానున్న రోజుల్లో కూడా కొల్లేరు అభయారణ్యం మరింత అభివృద్ధిలోనికి రావాలని, ఇంకా ఎన్నో వలస పక్షులు అందమైన అతిథులుగా నివాసం ఉండేలా ప్రయత్నించాలని కొల్లేరు వన్యప్రాణి అభయారణ్యం వారిని కోరుకోవడం జరుగుతుంది.